సిటీ న్యూస్ కి స్వాగతం.
పద్దెనిమిదో తారీఖు శనివారం రోజు పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి శ్రీ వాసవిమాత దేవాలయం ములుగు రోడ్లో వాసవిమాత ఆర్యవైశ్యుల కులదైవం, అలాగే ఆదిపరాశక్తి అమ్మవారి యొక్క జయంతి పురస్కరించుకొని పెద్ద ఎత్తున ఇక్కడ కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉన్నది. పట్టణ ఆర్యవైశ్య సంఘం ఎంతో ప్రతిష్టాత్మకంగా టేకప్ చేసినటువంటి శ్రీ వాసవిమాత దర్శన్ దర్శన్లో పాల్గొన్నటువంటి భక్తులందరూ వాసవిమాత వైభవాన్ని నలుదిశలా చాటాలని, ఆమె మహిమలను అందరికీ తెలియపరచాలని, వాసవిమాత గొప్పతనాన్ని చెప్పాలని వారందరికీ రేపటి దినం అమ్మవారి జయంతి నాడు వాసవి సేవారత్న అవార్డు తోటి సత్కరించడం జరుగుతూ ఉంది. రేపు కార్యక్రమం లోపల అందరికి కూడా అన్నప్రసాదం అమ్మవారి ఇవ్వటం, ఇక్కడ కుంకుమార్చనలు, విశిష్ట కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమానికి ఈ ట్రస్ట్ బోర్డు సభ్యులైనటువంటి తాటికొండ సత్యనారాయణ గారు అధ్యక్షులు, అలాగే ప్రధాన కార్యదర్శి అంచూరి శ్రీనివాస్ గారు, కోశాధికారి అడ్డగుడి భాస్కర్ గారు, వారి ట్రస్ట్ బోర్డు మెంబర్స్ అందరూ కూడా ఎంతో తీవ్రంగా కృషి చేస్తూ ఉన్నారు. అన్ని కూడా అరేంజ్మెంట్స్ చక్కగా ఉండాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ వాసవి మాత దర్శనం లోపల కన్వీనర్స్గా ఉన్నటువంటి మలయాళ వీరమల్లయ్య గారు, తొన్పునూరు వీరన్న గారు, ఇరుకుల్ల పాపారావు గారు, దాని లోపల కూడా అంచూరి శ్రీనివాస్ గారు కన్వీనర్గా ఉన్నారు. ఇటొచ్చి రేపు పెద్ద ఎత్తున అమ్మవారి ప్రాతకాల సమయంలోనే విశేష పూజలు కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయి. ఆర్యవైశ్య సోదరి సోదరు మనందరూ కూడా తప్పకుండా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని దీన్ని విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరూ అన్నప్రసాదం స్వీకరించి అమ్మవారి ఒక బృహత్కరమైనటువంటి కార్యక్రమం ఈ దేవాలయ సన్నిధిలో చేయటం జరుగుతూ ఉంది.
అమ్మవారిది నూట నలభై తొమ్మిది ఫీట్ల విగ్రహము, అలాగే ఆర్యవైశ్యుల నూట రెండు గోత్రాలు, వారికి సంబంధించిన ఋషుల యొక్క విగ్రహాలను కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉన్నది. ఆ కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున దానికి దాతలు ముందుకొచ్చి సహకరిస్తా ఉన్నారు. అనతి కాలంలో దాని శంకుస్థాపన జరిగింది, కానీ కార్యక్రమం స్టార్ట్ చేయలేదు. అది కూడా తొందరనే స్టార్ట్ చేస్తామని సందర్భంగా తెలియపరుస్తున్నాం.